Friends, ఇప్పుడు నేను కువైట్లోని హోల్సేల్ మార్కెట్లు ఉండే ఏరియాకి వెళ్తున్నాను. అక్కడ వెళ్ళి మీకు చూపిస్తాను హోల్సేల్ మార్కెట్లు ఎలా ఉంటాయనేది కువైట్లోని. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి నాకు టూ మినిట్స్ టైం పడుతుంది. ఈ టూ మినిట్స్లో మీకు డ్రైవింగ్ చూపిస్తాను, రోడ్స్ గట్రా ఎలా ఉంటాయో చూడండి, దారి ఎలా వెళ్ళాలో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నేను మేము ఉన్న కాడ నుంచి బయలుదేరిన తర్వాత ఒక నిమిషం జర్నీ చేసిన తర్వాత ఇక్కడికి సిగ్నల్ దగ్గరకు వస్తాము. ఇది సిక్స్టీ నెంబర్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి సిగ్నల్ దగ్గర నుంచి లెఫ్ట్కి తిరిగితే మనం వేరే వేరే రోడ్లోకి వెళ్తాం. ఆ రోడ్ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళాలి. చూడండి, ఇది సిక్స్టీ నెంబర్ రోడ్ అంటారు. ఇది ఇది పట్టుకుని డైరెక్ట్ బ్యాక్కి వెళ్తే కనుక ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. ఇప్పుడు మేము వెళ్ళే ప్రదేశం అయితే సిటీకి వెళ్తుంది అనమాట. అయితే ఈ రోడ్ నుంచి మేము కొంచెం ఎదరికి వెళ్ళి అక్కడ ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి కిందకి దిగాలి. చూడండి, ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి కొంచెం కిందకి దిగితే ఆ ఎడ్జ్ నుంచి అప్పుడు మనం సువైక్ అనే ఏరియాకి ఎంటర్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ ఎడ్జ్ నుంచి నేను కిందకి దిగుతున్నాను. మళ్ళీ ఈ కింద బ్రిడ్జ్ కింద కూడా ఒక సిగ్నల్ ఉంటుంది. చూడండి, ఈ సిగ్నల్ దగ్గర నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి. చూడండి, ఇదంతా మనకి షువైక్ ఏరియా, షువైక్ అంటారు దీన్ని. ఈ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా హోల్సేల్ మార్కెట్లు ఉంటాయి ఇక్కడ. కొంచెం ఎదరికి వెళ్ళి మనం రైట్కి తిరిగితే మనం ఎంటర్ అయిపోయాం, దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చూడండి, కొంచెం ఎదరికి వచ్చి మనం రైట్కి తిరుగుతాం కదా, ఈ రైట్ సైడ్లో ఉన్నాయన్నీ కూడా wholesale markets. చూడండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ అది. చూడండి, లెఫ్ట్ సైడు రైట్ సైడు ఇవన్నీ కూడా మనకి wholesale markets ఉంటాయి ఇక్కడ. ఇక్కడ wholesale markets అంటే మీకు ఇంట్లో కావాల్సిన సబ్బులు, షాంపూలు, సర్ఫ్ ప్యాకెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ సర్ఫ్ ప్యాకెట్లు పది కేజీల బస్తాలు, ఇరవై కేజీల బస్తాలు కూడా ఉంటాయి ఇక్కడ. సర్ఫ్ ప్యాకెట్లు ప్లస్ టిష్యూ పేపర్ అంటాం కదా మనం, టిష్యూ పేపర్లు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఈ కువైట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు టిష్యూ పేపర్ తీసుకోవడానికి. ఎందుకంటే కువైట్ వాళ్ళు ఎక్కువగా టిష్యూ పేపర్ వాడతారు కాబట్టి పెద్ద పెద్ద బాక్సులు వస్తాయి ఇక్కడికి హోల్సేల్ మార్కెట్లోకి. చూడండి, ఇక్కడ ఇంకా టిష్యూ పేపర్, బాత్రూమ్కి సంబంధించిన టిష్యూ పేపరు ఇవన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కువగా హోల్సేల్లో ఉండి సర్ఫ్ ప్యాకెట్లను ఇంకా టిష్యూ పేపరు ఎక్కువ, ఇవి రెండు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. చూడండి, అక్కడ పెద్ద పెద్ద బస్తాలు లెఫ్ట్ రైట్ సైడ్లో పెద్ద పెద్ద బస్తాలు అక్కడ రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారు సర్ఫ్ ప్యాకెట్లు. ఇంకా మనకి టిష్యూ బాక్సులు కూడా ఉంటాయి మనకి పక్కన. చూడండి, వీళ్ళు కువైట్ వాళ్ళు అయితే క్లినిక్స్ అంటారు టిష్యూ పేపర్ని. చూడండి, అక్కడ రైట్ సైడ్లో కనపడుతున్నాయి కదా, ప్రతి షాప్ దగ్గర కూడా బయట పెట్టి ఉంచుతారు ఇవన్నీ కూడానే. ఇప్పుడు నేను యూటర్న్ చేసుకుని మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాను, ఎందుకంటే నేను ఆ ఎదర ఒకటి చూశాను. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మనకి థర్మాకోల్ షీట్ ఉంటుంది కదా, థర్మాకోల్ షీట్ బాక్స్ ఉంటాయి కదా, ఐస్ బాక్సులు. ఐస్ బాక్స్ తీసుకుందామని వచ్చాను నేను. మా వాళ్ళు ఐస్ బాక్సులు తెమ్మన్నారు ఒక ఎనిమిది. అవి వెతుకుతూ మళ్ళీ బ్యాక్ వచ్చాను నేను.
ఇక్కడ ఎక్కడో ఒక షాప్ కనిపించింది నాకు. ఆ షాప్ దగ్గర ఆగి ఇప్పుడు మీకు చూపిస్తాను అక్కడ లోపల ఏముంటుంది అనేది. చూడండి, అక్కడ లెఫ్ట్ సైడ్లో కనపడుతున్నాయి కదా, అన్నీ బయట పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఒకటి దొరికింది. కొంచెం ఎదురైతే మీకు ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే ఆ బాక్స్లో ఏం కనపడలేదు. అయితే అక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా ఎక్కడ కనపడలేదు నాకు ఆ బాక్సులు ఉండే షాపు. ఇప్పుడు నేను బ్యాక్ తిరుగుతున్నాను. ఆ బ్యాక్ తిరిగి ఆ పక్కనే రైట్ సైడ్లో ఏమైనా ఉన్నాయేమో చూసి ఇప్పుడు మీకు చూపిస్తాను అక్కడ ఏమైనా ఉంటేనే. చూడండి, ఆ ఎదురు ఒక షాప్ కనపడింది రైట్ సైడ్లో చూడండి, అక్కడ బయట ఉన్నాయి కనపడుతున్నాయి బాక్సులు, థర్మోకోల్ బాక్సులు లాగా ఉన్నాయి అవి. ఇక ఆ వైట్ కలర్లో కనిపించి ఏమో టిష్యూ బాక్సులు అయ్యి. చూడండి, ఆ బయట ఏమో బాత్రూమ్కి సంబంధించిన యాసిడ్ లాంటిది ఉంది కదా బాటిల్స్లోని, పెద్ద పెద్ద బాటిల్స్లో. చూడండి, అవన్నీ కూడా హోల్సేల్ దొరుకుతాయి ఇక్కడ. చూడండి, అవి ఏమో సర్ఫ్ ప్యాకెట్లు, పెద్ద పెద్ద బస్తాలు, ఇరవై కేజీలు ముప్పై కేజీలు బస్తాలు అనమాట అవి సర్ఫ్ ప్యాకెట్లు. ఇంకా ఇప్పుడు నేను పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ బయట బయట పెట్టి అమ్ముతారు. చూడండి, left left side right side కూడానే. చూడండి, కువైట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు, తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి ఇక్కడ ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు కువైట్ వాళ్ళందరూ. చూడండి, ఒకసారి మీరు బయట చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను షాపులోకి. ఆల్రెడీ ఒకరు అతను అడిగితే లోపల ఉన్నాయి చూసుకోమన్నాడు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను చూడటానికి. చూడండి, ఇవన్నీ కూడా మనకి చూడండి, అక్కడ ఒక బాక్స్ కనపడింది నాకు. చూడండి, ఇదే ఇటువంటి బాక్సులే తెమ్మన్నారు మా వాళ్ళు. అయితే ఇప్పుడు నాకు ఎనిమిది బాక్సులు కావాలని చెప్పాను అతనితోటి. అటువంటి బాక్సులు ఎనిమిది కావాలన్నాను. లోపలికి వెళ్ళి తెస్తాను, వెయిట్ చేయమన్నాడు. ఈలోగైతే మనకి లోపల ఏమేమి ఉంటాయి చూడండి ఒకసారి. చూడండి, మనకి ఇంట్లో కావాల్సిన ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ప్లాస్టిక్ ప్లేట్లని, అంటే మనం ఫంక్షన్ జరిగి జరిగేటప్పుడు ఏమన్నా కావాలంటే కొనుక్కుంటాం కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. చూడండి, ఇవేమో థర్మాకోల్ బాక్సులు అయ్యి, బాక్సుల్లో మనం ఫుడ్ ఏమైనా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి ఇవన్నీ బాక్సులు అయ్యి, చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కదా చూడండి ఇవన్నీ. ఫ్రెండ్స్, అతను బాక్సులు పట్టుకొచ్చి నా బండిలో పెడుతున్నాడు. పట్టుకెళ్ళి అతనే పట్టుకెళ్ళి బండిలో పెట్టాడు. ఇక నేను నాకు పని అయిపోయింది, ఇక్కడ బయలుదేరుతున్నాను. ఒకసారి బయలుదేరే ముందు ఒకసారి చూడండి బయట ఏమేమి ఉంటాయోని ఒకసారి ఆ పక్కన చూపిస్తాను మీకు. చూడండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఇవన్నీ హోల్సేల్ షాపులు ఇక్కడ. దీన్ని షువైక్ ఏరియా అంటారు దీన్ని, కువైట్లోని షువైక్ ఏరియా అంటారు దీన్ని.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను వచ్చిన పని అయిపోయింది కాబట్టి బయలుదేరుతాను. ఒకసారి ఒకసారి మళ్ళీ కూడా మళ్ళీ చూడండి ఎలా ఉంటాయని షాపులన్నీ. ఇప్పుడు నేను బయలుదేరేటప్పుడు మీకు మళ్ళీ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఒకసారి మళ్ళీ చూడండి. కువైట్లో ఉన్న వాళ్ళకి మినిమం తెలిసే ఉంటుంది డ్రైవర్లకి. చూడండి, లెఫ్ట్ సైడు రైట్ సైడు చూసారు కదా, షాపుల ముందు ఎన్ని సామాన్లు పెట్టి అమ్ముతున్నారు అని చూడండి. లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కూడా ఇవన్నీ కూడా హోల్సేల్ దుకాణాలు. మొత్తం మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి ఇక్కడ. అంటే కువైట్లో ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి హోల్సేల్ మార్కెట్లు ఉండేవి. కాకపోతే మాకు దగ్గరలో ఉన్నదైతే ఇదే సువైక్ అంటారు దీన్ని. ఫ్రెండ్స్ చూసారు కదా కువైట్లోని హోల్సేల్ దుకాణాలు ఎలా ఉన్నాయని. ఈ వీడియో అయితే ఆరు నెలల క్రితం తీసిన వీడియో ఇది, ఇప్పుడు అప్లోడ్ చేశాను నేను. అందుకే క్లారిటీ లేదు, ఎందుకంటే నా పాత మొబైల్తో తీసాను ఈ వీడియో. ఇప్పుడైతే నేను కొత్త మొబైల్ వాడుతాను కాబట్టి ఇప్పుడు వీడియోలు అన్నీ క్లియర్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.